జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. జీవితం అంటేనే కష్టాలండి. ఒక్కొక్కసారి మనకి చాలా నిరుత్సాహం వస్తుంది. ఇక ఈ జీవితం ఇంతేనేమో, ఏదీ సాధించలేనేమో, ఉన్నంతకాలం ఇలా ఉండాల్సిందేమో అని విచలితరమైపోయి కష్టాలకి మనం చాలా బాధపడుతూ ఉంటాము. నా జీవితంలో ఇక సుఖం అన్నది లేదేమో, అసలు ఆనందంగా ఉండేటటువంటి క్షణం ఏదైనా వస్తుందా అని చాలామంది మదన పడుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో మనం చేయాల్సింది ఏంటంటే, మనకి నచ్చినటువంటి ఈశ్వర రూపాన్ని ఎవరినో ఒకరిని గట్టిగా పట్టుకోవడమేనండి. సర్వస్వ శరణాగతి చేయటం. అది ఎలా ఉండాలి సర్వస్వ శరణాగతి? గజేంద్రుడు ఏ రకంగా అయితే విష్ణుమూర్తిని రమ్మని పిలిచాడు, నువ్వు ఎలా ఉంటే అలా వచ్చాయని పిలిచాడు. ఎలా ఉంటే అలా వచ్చాయని చెప్పగానే విష్ణుమూర్తి ఎలా ఉన్నవాడు అలా వచ్చేసాడు. ఆ సమయంలో లక్ష్మీదేవితో పరాచకాలు ఆడుతున్నటువంటి ఆయన లక్ష్మీదేవి చీర కొంగు పట్టుకొని గజేంద్రుడు పిలిచాడని పరుగు పరుగున వచ్చాడండి. మనకి కూడా గజేంద్రుడికి ఎంత భక్తి ఉందో, ఎంత ఆర్ద్రత ఉదయంలో ఉందో, అలాంటి భక్తితోటి అంతటి ప్రేమతోటి మనం పిలిస్తే తప్పకుండా వస్తాడండి. యశోదకి చిక్కాడా లేదా కృష్ణ పరమాత్మ? సిరికిన్ చిక్కడు కౌగిట చిక్కడు సనకాది మునుల చిత్తాబ్జములన్ చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు తల్లి చేతి ప్రేమన్ రోలన్. మనం ప్రేమగా పిలిస్తే తప్పకుండా భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. వేదాలకి అలాగే ఋషులకి అందనటువంటి ఆ పరమాత్మ, లక్ష్మీదేవి కౌగిటికి అందనటువంటి ఆ యొక్క పరమాత్మ యశోదమ్మకి చిక్కాడా లేదా? మనం కూడా భగవంతుణ్ణి అలా ఆధీనం చేసుకోవాలి. ప్రేమగా మన చంటి పిల్లల్ని ఎలాగైతే ప్రేమగా మమకారంగా దగ్గరికి తీసుకుంటామో, అక్కడ నా భగవన్ మందిరంలో కూర్చున్నది ఒక ఫోటోను ఒక విగ్రహము అని కాదండోయ్, అక్కడ కూర్చుంది నా తల్లి, ఇక్కడ కూర్చుంది నా తండ్రి అన్నటువంటి భావనతో మనము ఎప్పుడైతే పూజ చేస్తామో తప్పకుండా వారి యొక్క కరుణని, వారి యొక్క దృష్టి మన పైన పడేట్టు మనం చేసుకుంటాం. పెద్దలైనటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా మనకి చెప్పేది అదే కదా, మనం కూడా అలా చేద్దాం. అలా చేసినంత మాత్రాన కష్టము కష్టము అనిపించింది కూడా ఆ కష్టాన్ని తట్టుకునేటటువంటి శక్తిని మనకి భగవంతుడు ఇస్తాడు. కష్టాలు వెంటనే తీసేయడు, ఎందుకంటే కర్మఫలాన్ని అనుభవించి తీరాల్సిందే ప్రతి ఒక్కరం కూడా. ఎవ్వరికీ కూడా అది తప్పించుకునేటటువంటి పరిస్థితి లేదు, ప్రతి ఒక్కరం అనుభవించి తీరాల్సిందే. కాబట్టి మనం ఏం చెయ్యాలి? ఆ కర్మ ఫలితాన్ని తగ్గించుకునేటటువంటి ఫలితంలో భగవంతుడి పాదాలు పట్టుకున్నామనుకోండి, ఆయన ఈ కష్టాలను తట్టుకునే శక్తిని ఇస్తాడు. విచలితం అవ్వకుండా, చిరునవ్వుతో ప్రతి సిక్స్ కష్టాన్ని కూడా స్వీకరిస్తూ దాన్ని ఎదుర్కొని నిలబడి మళ్ళీ ఉత్తీర్ణత పొందేటటువంటి స్థాయికి మనల్ని ఎదిగేటటువంటి శక్తి ఇచ్చేటటువంటి పరిపూర్ణమైనటువంటి అవతారం ఆ మూర్తి ఒక్కడే. కాబట్టి అందరం మనకి ఇష్టదైవం వీళ్ళనే పట్టుకోమని చెప్పట్లేదు. మీకు ఎవరు నచ్చితే వాళ్ళని ఒక మూర్తిని చిన్నతనం నుంచే మనం పిల్లలకి అలవాటు చేయాలి భక్తి అనేది. మొబైల్ ఫోన్స్ ఇచ్చి ఎలాగైతే మనం వాళ్ళకి అన్నం పెడుతున్నామో ప్రతిరోజు గుడికి కూడా తీసుకెళ్ళడం అలవాటు చేయండి. మొబైల్ చెడగొడుతుందేమో, గుడి ఎప్పుడు వాళ్ళని చెడగొడుతుందండి. వాళ్ళ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతుంది. వాళ్ళు తప్పు నిర్ణయం తీసుకుంటున్నా వారి మనసుకి వారిని ప్రేరేపిస్తుంది, మీరు తీసుకుంటుంది తప్పు నిర్ణయం, ఈ నిర్ణయం తీసుకోండి అని. ఎందుకంటే వాడు ప్రతినిత్యం గుడికి వెళ్ళాడు కాబట్టి. పిల్లలకి గుడికి వెళ్ళేటటువంటి అలవాటు చేయండి, వాళ్ళల్లో తప్పకుండా మార్పు వస్తుంది. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసం మీరు సంప్రదించాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో మీరు జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అంటూ కమెంట్ పెట్టండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.